అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను స్నాక్స్ ఐటెం చూపించబోతున్నా. ఇవి మనకి చాలా బాగా ఉంటాయి. స్నాక్స్లోకే కాదు, లంచ్ టైంలో కూడా మనము పప్పు అన్నంలోకి లేదా సాంబార్ అన్నంలోకి మనం ఇలాగ నంచుకోవడానికి కూడా బాగా ఉంటాయి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఇవి ఎలాగ చేశాను ఏంటి ఇది అని అంటే పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కొన్ని నీళ్ళు తీసుకొని అందులోకి పసుపు అలాగే ఉప్పు వేసుకుంటాను. వేసేసుకొని ఇక్కడ నేను లేతగా ఉండేటువంటి వంకాయలు తీసుకున్నాను. వీటిని మనం ఇలాగ రౌండ్గా కట్ చేసి ఈ ఉప్పు అలాగే పసుపులోకి వేసేసుకున్నాను, నల్లగా కాకుండా ఉంటాయనేసి. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. బాగా లేతగా ఉండేటివి తీసుకున్నానండి. అలాగే అందులోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర, అలాగే కారము, కొద్దిగా కొత్తిమీర వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపిన తర్వాత ఇందులోకి ఉప్పు, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఈ ముక్కలకంతా బాగా పడుతుంది. ఉప్పు అంతా నీకు కరెక్ట్గా, అంటే ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నూనె వేసుకుంటాను. వేసుకొని ఈ నూనెను కూడా బాగా కలుపుకోవాలి ముక్కలకంతా పట్టేలాగా. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ చూడండి, అన్నీ ఒకేసారి వేసి కలుపుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఒక్కొక్కటే వేసి ఒక్కొక్కటే కలుపుతాను, బాగా అంతా బాగా కలవడం కలవడం కోసము. అలాగే ఇందులోకే కార్న్ఫ్లోరు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఈ వంకాయలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. అలాగే కారం ఇంకా కొద్దిగా వేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం కారంగా ఉంటేనే బాగా ఉంటుంది కదా, అందుకోసమే మరి ఇంకొంచెం కారం వేసుకున్నాను. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత చివరగా పెరుగు వేసుకోవాలండి. కానీ పెరుగు వేసినటువంటి ఇది మీకు చూపించలేకపోయినాను, అది మిస్ అయిపోయింది వీడియో. అందుకోసమే లాస్ట్లో మాత్రం పెరుగు కంపల్సరీగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక్కొక్కటి ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇలాగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలాగన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేర్చుకోవాలి. మనకి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ పైన అయితే అతుక్కోవండి, బాగా ఈజీగా వస్తాయి తీయడానికి కూడా. అందుకోసమే ఇలాగ వేసుకొని చూడండి, ఇవి రెండు వైపులా మనం బాగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. అలాగే రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి మనము ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, నీకు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నా, ఈ కలర్లో వస్తాయి.
మనకు బాగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది పప్పులోకి, సాంబార్లోకైనా. లేదు అనుకుంటే ఇలాగా పెరుగుతో తినేయచ్చు. మనం ఒక కప్పు పెరుగు తీసుకొని అందులోకి మనము మనం రెడీ చేసినటువంటి వంకాయ ఫ్రైని ఒక్కొక్కటి ముంచుకుంటూ తినేయచ్చు. ఇది మనము స్నాక్స్ టైంలో అయినా తీసుకోవచ్చు, లేదా లంచ్ టైంలో అయినా తీసుకోవచ్చు, లేదా డిన్నర్ టైంలో అయినా కూడా తీసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.